Welcome to Sky TV entertainment. Pawan Kalyan Sujeeth combination లో తెరకెక్కుతున్న OG మూవీపై అంచనాలు అంతకంతకు పెరుగుతుండగా ఈ సినిమా అసలు టైటిల్ ఇది కాదు అని, ఈ సినిమాకు హంగ్రీ చీతా అనే టైటిల్ ఫిక్స్ అయిందని తెలుస్తోంది. హంగ్రీ చీతా టైటిల్ బాగుందని, అన్ని భాషల ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఈ టైటిల్ ఉందని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతుండటం గమనార్హం. సుజిత్ ఈ సినిమాను వేరే లెవెల్లో తెరకెక్కిస్తున్నారని తెలుస్తుంది. పవన్ కు సుజిత్ ఈ సినిమాతో కెరీర్ బెస్ట్ హిట్ ఇవ్వడం ఖాయమని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Pawan Sujeeth combo movie box office ను షేక్ చేయడం ఖాయమని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. 150 కోట్ల రూపాయల కంటే ఎక్కువ మొత్తం బడ్జెట్ తో ఈ సినిమా తెరకెక్కుతుంది. పవన్ ఈ సినిమాకు 65 కోట్ల రూపాయల రేంజ్ లో రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు తెలుస్తుంది. Pawan Sujeeth next level concept తో ఈ సినిమాను ప్లాన్ చేశారని తెలుస్తుంది. హంగ్రీ చీతా టైటిల్ గురించి అధికారంగా క్లారిటీ రావాల్సి ఉంది. ఏపీలో ఎన్నికల పూర్తయిన తర్వాత పవన్ తన సినిమాల షూటింగ్లతో బిజీ కానున్నారని బోగట్ట. పవన్ త్వరలో కొత్త ప్రాజెక్టులను ప్రకటించే ఛాన్స్ కూడా ఉందని తెలుస్తోంది. పవన్ ఈ ఏడాది కనీసం 2 సినిమాలను రిలీజ్ చేయాలని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. పవన్ గత సినిమా బ్రో పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకున్న మరీ భారీ రేంజ్ లో కలెక్షన్లు అయితే సాధించలేదన్న సంగతి తెలిసిందే. పవన్ పొలిటికల్ గా సినిమాలో సక్సెస్ సాధించి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలవాలని ఫ్యాన్స్ నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. పవన్ ను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరుగుతుండగా పవన్ సినిమాలన్నీ పాన్ ఇండియా సినిమాలుగా రిలీజ్ కావాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు.
Look at my face in the mirror, and I wonder what I see. I'm just a traveling soldier, and I'll be on.
నువ్వు కొట్రా.
Right now, I just wanna be free. I wanna be all I can be. But right now, I just wanna be free. I wanna be all I can
Siddhu Siddhartha Roy.
Though they say I'm a failure, do they know who I can be? If they wanna know who I am, they just have to wait and see. Right
నువ్వు నంద అయితే నేను బద్రి బద్రీనాథ్ అయితే ఏంటి?
నాకు కొంచెం దిక్కుంది, కానీ దానికి లెక్కుంది.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం అంటానబ్బా. అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకోగలను, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
మీరు భయపడతారు, నేను పెడతాను.
Right now, I just wanna be free. I
ఆహా! నా బిడ్డ నేను పుట్టిన భారతదేశంలో చదువుతున్నానని సగర్వంగా చెప్పుకునే స్థాయికి మన భారతదేశాన్ని ఎప్పుడు తయారు చేసుకుంటాం? రా రా. ఏయ్, పోరాడితే పోయేదేవి లేవరా ఎదవ బానిస సంఖ్యలు తప్ప. ఏయ్, నిన్నే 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 నాకు తిక్క లేస్తే తే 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 రా. ఓయ్ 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 ఆ హడ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ హడ ఆ ఓయ్ ఆ ఓయ్ ఆ ఓయ్ హడ హడ హడ. ఓయ్, పేరు గుర్తుందిగా?